సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఈ దీపావళి పండుగ 3 రోజుల్లో భాగంగా మొదటగా మనము ధన త్రయోదశి అనేటువంటి ఒక కార్యక్రమాన్ని జరుపుకుంటాం. ఈ ధన త్రయోదశి శాస్త్రపరంగా ప్రాంతీయ ఆచారంగా ఇది వస్తుంది. ముఖ్యంగా ఈ ధనత్రయోదశిని ఉత్తర భారతదేశంలో అధికంగా పాటిస్తూ ఉంటారు. అది ప్రాంతీయ ఆచారం. అట్లాగే అక్కడి నుంచి మనకు ఉత్తర భారతదేశానికి సంబంధించినటువంటి వ్యాపారస్తులు చాలామంది హైదరాబాద్ మహానగరంలో స్థిరపడి ఉన్నారు కాబట్టి వాళ్ళని చూస్తూ మనం కూడా దాన్ని అనుసరిస్తూ వస్తున్నాం. దాంట్లో తప్పేమీ లేదు. ధన త్రయోదశి అంటే ధనము అంటే సంపద, త్రయోదశి అంటే 3, 13. ధన త్రయోదశి ఆశ్వీజ బహుళ త్రయోదశి ధన త్రయోదశి. దీపావళి ముందుగా వచ్చేటువంటి త్రయోదశి ధన త్రయోదశి అంటాం. మనమేమో తెలుగు వాళ్ళం ధన త్రయోదశి అంటున్నాం. అదే ఉత్తర భారతంలో ధన్ తేరస్ అంటారు. ధన్ అంటే ధనము, తేరా అంటే 13, రెండు ఒకటి. ఈ ధన త్రయోదశి నాడు వ్యాపారస్తులు సంవత్సరం లెక్కంతా పూర్తి చేసుకొని వాళ్ళ వాళ్ళ వ్యాపార కేంద్రాలు, వ్యాపార స్థలాలు ఏవైతే ఉన్నాయో అవన్నింటినీ కూడా శుభ్రపరచుకొని చక్కగా పూలతోటి మామిడి తోరణాలతోటి అలంకరించుకుని మరుసటి రోజు అంటే నరక చతుర్దశి రోజు దీపావళి పండుగ రోజున సాయంత్రం ధనలక్ష్మి పూజలు ఆచరించడం అనేది మనం చూస్తూ ఉన్నాం, చేస్తూ ఉన్నాం. ఆ ధన త్రయోదశి నాడు లెక్కలు పూర్తి చేసుకొని ఆ గత సంవత్సరంలో వచ్చిన ఆదాయము, ఖర్చులు అవన్నీ కూడా చూసుకొని సంతోషంతో ఆ రోజు ఆ వాళ్ళ వాళ్ళ వ్యాపార కేంద్రాలు శుభ్రం చేసుకోవడమే ధనత్రయోదశి యొక్క ముఖ్య అంశం. ఈ మధ్య కాలంలో మన వాళ్ళు మీడియా ద్వారా వచ్చినటువంటి వార్తల వల్ల కావచ్చు, లేదా పక్క వాళ్ళ ద్వారా విన్నటువంటి వార్తల వల్ల కావచ్చు, ధన త్రయోదశి రోజు బంగారం కొనుక్కోవాలి. ధన త్రయోదశి రోజు బంగారం కొనుక్కోవాలి ఇక్కడ ఏ శాస్త్రంలో లేదు. ధన త్రయోదశి రోజు బంగారమే కొనుక్కోవాలా? ఒకవేళ బంగారం కొనుక్కోలేని పరిస్థితిలో ఏం చేయాలి, ఏం కొనుక్కోవాలి? పసుపు కుంకుమ ఈ రెండింటిని తెచ్చుకుంటే బంగారం వచ్చినట్టు లెక్క. పసుపు కుంకుమ ఈ రెండు కూడా ధనానికి సూచన.
కాబట్టి పసుపు కుంకుమలు తీసుకొని వచ్చి ఆ ధన త్రయోదశి రోజు ఇల్లంతా శుభ్రం చేసుకొని, లేదా వ్యాపార కేంద్రాలను శుభ్రం చేసుకొని, మరుసటి రోజు నరక చతుర్దశి. పూర్వం నరకాసురుడు అనేటువంటి ఒక రాక్షసుడు ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేస్తూ ఋషులు మునులు చేసేటువంటి తపస్సులకు, యజ్ఞయాగాదులకు ఆటంకం కలిగిస్తూ ప్రజలు పీడిస్తున్న సందర్భంలో ద్వాపర యుగంలో శ్రీకృష్ణ పరమాత్ముడు ఆ యొక్క నరకాసురుణ్ణి సత్యభామాజిత నరకాసురు సంహారం జరిపిస్తాడు. అదే నరక చతుర్దశి. ఏ చతుర్దశిలో అయితే ఆ నరకాసురుడు చనిపోయాడో, ప్రజలకు అతని నుంచి విముక్తి కలిగిందో దాన్ని ఒక పర్వదినంగా పాటిస్తూ నరక చతుర్దశి దీపావళిగా మనం చేసుకుంటూ ఉన్నాం. ప్రతి ఇంట్లో కూడా దీపాలు వెలిగిస్తూ ఆనందంతో బాణాసంచా పేలుస్తూ దీపావళి పండుగ జరుపుకుంటాం. తెలుగు ప్రజలందరికీ దీపావళి శుభాకాంక్షలు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి ఈ సమాచారాన్ని ఇతరులకు షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఆసక్తికరమైన వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.